ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రంలో 659వ నామం అనంతః అన్నారు. అంటే ఇంత అంత అని చెప్పటానికి వీలుగాని స్వరూపం అనంతమైనది, అంటే అంతము లేని స్వరూపము కలిగిన స్వామి అని ఒక ముక్కలో అర్థం తెలుసుకోవాలంటే అది అనంతము అంటే అంతము లేని స్వామి. శరీరం అనండి, శరీరం అంటే మనకి విశ్వరూపం చూపించినప్పుడు శరీరంగా, లేకపోతే ఆయన అంతటా నిండి ఉన్నాడు, ఇక్కడ వరకే ఉంటాడు అక్కడి వరకే ఉంటాడు అని లేదు. అనంతమైనటువంటి స్వామి గనక ఆ స్వామిని అనంతః అన్నారని మనకి తెలియజేశారు. మరి అట్లా ఈ విధంగా కాలం మొదలు చివర లేనిది. కాలం అనేది పరమాత్మ యొక్క సృష్టిలో కాలం ఉంది కదా, ఆ కాలం మొదలు చివర లేనిది. అంటే మొదలు చివర లేకపోవటం ఏంటి? నిన్న అయిపోతే మన ఇవాళ వచ్చింది, ఇవాళ అయిపోతే రేపు వచ్చింది, మరి ఈ ఋతువు పోతే ఆ ఋతువు వచ్చింది, ఆ సంవత్సరం పోతే ఈ సంవత్సరం వచ్చింది, లేకపోవటం ఏమిటి అని అనిపిస్తుంది. కానీ ఇదంతా కాలస్వరూపమేగా. ఇప్పుడు వారాలు వెళ్ళిపోయినా, రోజులు వెళ్ళినా, నెలలు వెళ్ళినా, ఋతువులు వెళ్ళినా, సంవత్సరాలు వెళ్ళినా కాలం అనకుండా ఇంకేమన్నా అంటారా దాన్ని? కాలస్వరూపమే. అలా వెళ్తూనే ఉంటుంది. ఆ కాలస్వరూపానికి అంతము లేదు కాలానికి. అందుకే పరమాత్మని కాలస్వరూపుడు అని కూడా చెప్తాడు. ఇక్కడ కాలము కాలసర్పం అని కూడా అంటారు ఒక్కొక్కసారి. ఎందుకంటే కాలము వల్లే కదా మనము మార్పులు చెంది మరి రోజులు సంవత్సరాలు గడిచిపోయి ఆయువు మరి అయిపోయి మృత్యువు దగ్గరకు వచ్చేది. అందుకే కాలసర్పం ఎప్పుడు కాటేస్తుందో అని కూడా అంటారు. యముడు ఎప్పుడు మృత్యువు వెన్నంటి ఉంటుంది, ఎప్పుడు కబళిస్తుందో తెలియదు అంటారు. అందుకని ముందుగానే జాగ్రత్త పడాలి, పరమాత్మనే చేరుకోవాలని తపన ఉండాలి, పరమాత్మనే అందుకోవాలి. అదే మానవ జీవిత లక్ష్యం. అనంతమైన అంతటా నిండి ఉన్నాడు కదా, అంతటా నిండి ఉన్నటువంటి స్వామిని అందుకోవటం చాలా తేలిక. సాధన చెయ్యండి, అందుకోండి అని మనకి చక్కగా బోధిస్తున్నారు.
మరి ఎక్కడో ఉంటే కొండలు ఎక్కలేము, కోనలు ఎక్కలేము, ఆ స్వామిని పట్టుకోలేము, ఆయన్ని దర్శించలేము అని అనుకుంటున్నాం. అట్లా దర్శించలేము అని బాధపడే వాళ్లకు మనకి ఇల్లే వైకుంఠం అని చెబుతారు, కడుపే కైలాసం అని చెప్తారు. మరి అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ జ్ఞానం ఉంటే మనకి పరమాత్మ దర్శనం అవ్వలేదనే బాధ ఎక్కడుంటుంది? ఎక్కడా ఉండదు. ఈ అనంతమైనటువంటి పరమాత్మను మనం గ్రహించిన రోజున అనంతమైన ఆనందాన్ని పొందగలుగుతాం. సూర్యోదయంతో ఉదయంతో రోజు ప్రారంభమయ్యి సూర్యాస్తమయంతో మరి రోజు అంతమవుతుంది అని అనుకుంటాం. కానీ అక్కడ దినాలు, నెలలు, రోజులు, సంవత్సరాలుగా కనిపించినా అంత కాలమే. ఆ తర్వాతది కూడా కాలమే కదా. కాలాన్ని మనం లెక్క కట్టలేము, అనంతమైంది. అయినా కూడా మన సంస్కృతి, మన వేదాలు ఎంతో దూరం లెక్క కట్టగలిగినాయి. ఆ లెక్క ఏ దేశం వాళ్ళు ఎవరు కట్టలేరు. అంత లెక్క కట్టినవి మనవి, మన సంస్కృతి, మన ఋషులు. ఇట్లా అనంతమైన కాలాన్ని మరి చుట్టుకుని ఉన్నటువంటి సర్పం దర్శింపబడింది. దాన్ని ఏమంటారు? అనంతుడు అంటారు. అనంత సర్పం అనంతుడు అంటారు. ఆయన యొక్క పానుపుగా ఆయన చేసుకుని హాయిగా నిద్రిస్తాడు ఆయన పరమాత్మ. మరి ఆ సర్పస్వరూపము ఎవరు అంటే, ఆ సర్పములో ఉన్న చైతన్యం ఎవరు అంటే మళ్ళీ నారాయణుడే. ఆయనే సృష్టిస్తాడు, ఆయనే ఆనందిస్తాడు, ఆయనే మరి అన్నీ అనుభవిస్తాడు. అందరి రూపంలో అనుభవించేది కూడా ఆ పరమాత్ముడే. కనుక ఆ పరమాత్ముని యొక్క లీలలు మనం గ్రహించగలిగిన రోజున ఆ లీల మనకి కూడా ఆనందాన్ని కలగజేస్తుంది. ఇట్లా అనంతమైనటువంటి ఆ స్వామిని, అనంతమైనటువంటి ఆయన లీలల్ని మనం అనుక్షణం అనంతమైనటువంటి స్వామిని దర్శిస్తూ ఆ లీలల్ని మనం చూడగలిగిన రోజున అనంతమైన ఆనందాన్ని పొందగలుగుతాం. మరి కాలము అనంతమైనది. మరి అనంతుడు అనేటువంటి స్వామి మరి సర్పంలాగా అక్కడ చుట్టుకుని ఉన్నాడు. దాని మీద అంటే ఆయన అధీనంలో ఉంది కాలం అని అర్థం. ఆయన శయనించి ఉన్నాడు అంటే మరి ఆయన అధీనంలోనే కాలం ఉంది. ఆయనే ఒక్కొక్కసారి కాలస్వరూపుడు అని మనకి తెలియజేస్తున్నారు. మరి అనంత అంటే స్వామి సర్వము నిండి ఉన్నటువంటి స్వామిని సర్వాంతర్యామి అంటాడు. ఆ స్వామి యొక్క లక్షణాలు ఏమిటి? సత్య మరి సచ్చిదానంద స్వరూపుడు అంటారు. సత్యమైనటువంటి వాడు, నిత్యమైనటువంటి వాడు అంటే, సత్యము అంటే మార్పు లేనటువంటి వాడు, మూడు కాలముల యందు ఒకే రీతిగా ఉండేటువంటి వాడు అయినటువంటి స్వామిని సత్యం అంటే ఆయన యొక్క లక్షణం సత్తు, అదే సత్యం. మరి చిత్తు అంటే ప్రకాశము. ఆయన యొక్క చైతన్యమే ప్రకాశముగా కిరణాలుగా బయటికి వచ్చి ఈ జగత్తంతా ఏర్పడింది అని మనకి తెలియజేస్తూ, మళ్ళా ఆయన కళ్ళు సూర్యచంద్రులు, ఆ సూర్యచంద్రుల ద్వారా సృష్టిని నడుపుతున్నాడు, చూస్తున్నాడు, ద్రష్టగా సాక్షిగా ఆయన చూస్తూ ఉన్నాడని మనకి తెలియజేస్తూ ఉన్నారు. మరి అట్లా సర్వాంతర్యామి, నిత్యుడు, సత్యమైనటువంటి వాడు, చిత్తు, సత్తు చిత్తు, సచ్చిదా ఆనంద స్వరూపము, ఆనంద స్వరూపుడు. ఆయన స్వరూపం ఏమిటి అంటే ఆనందమే స్వరూపముగా కలిగినవాడు. అందుకే ఆనందంగా చక్కగా మరి హాయిగా చిరునవ్వులైన మరి ఆనందంగా హాయిగా ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళిన వాళ్ళు కూడా ఆనందంగా చక్కగా పరమానందంతో వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటూ వీళ్ళు కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. కనుక ఆనందస్వరూపుడైన పరమాత్మను చేరితే వీళ్ళు కూడా పరమానంద స్వరూపులే అవుతారు. అటువంటి దృష్టిని మనం దృష్టిలో పెట్టుకుని ఆ సృష్టిని, ఆయన యొక్క సృష్టిని అంతా తెలుసుకున్నటువంటి జ్ఞానముతో ఆనందంతో పరమానందంతో జీవితాన్ని నడపవచ్చు. ఎందుకు, ఎలా అంటే మనకు కావాల్సింది ఏమిటి? ఆనందమే కదా. ఆ ఆనందాన్ని ఎలా పొందాలో ఇక్కడ చెప్తున్నారు. బాహ్యమైన విషయాలతో వచ్చే ఆనందం కాసేపు ఉంటుంది, అసత్యమైనది అంటే క్షణభంగురము అంటారు, కాసేపు ఉంటుంది తర్వాత పోతుంది. ఈ ఆనందం పోయేది కాదు. కనుక నీకు కావాల్సింది శాశ్వతానందము కనుక ఆ శాశ్వతానందాన్ని ఇచ్చేటువంటి ఆనందమయుడైన పరబ్రహ్మను తలిస్తే చాలు, మనకి ఆనందం లభిస్తుంది. అలా తలవగా తలవగా ఆయన్ని చేరుకునేటువంటి జ్ఞానాన్ని ఆయనే ఇస్తాడు, నడిపిస్తాడు, చేర్చుకుని కలుపుకుంటాడు. అంతటి మహానుభావుడు అనంతుడు. స్వామి సర్వాంతర్యామి అంటే అంతటా కనపడకుండా నిండి ఉన్నాడు. నిత్యుడు అంటే ఎప్పుడూ ఒకే రీతిగా ఉంటాడు. సర్వాత్ముడు, అందరిలోనూ ఆత్మస్వరూపంగా నిండి ఉన్నాడు. కాబట్టి దేశకాల వస్తువులైన కూడా ఆయన లేడు అని లేదు, పరిమితం లేదు. అటువంటి స్వామి అన్నిటి యందు నిండి ఉన్నటువంటి ఆయన చైతన్యమే అక్కడ ఉనికిగా ఉన్నటువంటి స్వామి కనుక ఆయన్ని అనంతుడు అన్నారని శంకరాచార్యులు వారు వ్యాఖ్యానించారు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నారు. అయితే ఆ సత్యమైన జ్ఞానాన్ని పొందినటువంటి వాడు, అనంతమైనటువంటి వాడు ఆ పరబ్రహ్మ అని తైత్తరీయోపనిషత్తు వివరించింది. ఇవి వాక్యాల్లో మంచి మహావాక్యాల్లో ఉన్నటువంటి ఇవి. పరాశర భట్టరు శంకరుల వారు వాక్యనే అనుసరించారు. సత్యసంధులు నాశము లేని స్వామి అనంతుడని అన్నారు. ముక్త పురుషులు ఓం అనంతాయ నమః అని స్వామిని స్మరిస్తూ ఉన్నారు కనుక అనంతుడైనటువంటి స్వామిని మనము అనంతంగా స్మరిస్తూ, అనంతంగా ఆనందాన్ని పొందుతూ అనంతమైన స్వామిని మనము కూడా చేరుకోవాలి. అటువంటి శక్తి సామర్థ్యాలను మనకు ప్రసాదించి తనలో చేర్చుకోమని వేడుకుంటూ అనంతుని ప్రార్థిస్తూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.